Praise Lord. మీ అందరు బాగున్నారు కదా? అలాగే ఈరోజు బాప్తిజం పొంది యేసుక్రీస్తు వారి నిజరక్షకుడిగా అంగీకరించి కొన్ని సంవత్సరాలు అయినప్పటికీ మన ఆధ్యాత్మిక జీవితం ఎలాగుందంటే, చంటి పిల్లలు తన నడకను ప్రారంభించినప్పుడు చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ పడుతూ లేస్తున్నట్లుగా మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా తొల్లిటి దినాల్లో ఏ భక్తి అయితే, ఏ విశ్వాసం అయితే మనలో ఉండేదో అక్కడే ఈరోజు మనం నిలిచి ఉండి దాన్ని బట్టి తృప్తి పడుతూ ఉన్నాం. అయ్యా, ఈరోజు దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? కొన్ని సంవత్సరాల అనుభవం మనలో ఉన్నప్పటికీ మన ఆధ్యాత్మిక జీవితంలో అభివృద్ధి లేదండి. లోతైన అనుభవాలు కలిగిన అనుభవం మన జీవితంలో లేదండి. ఈరోజు మన యొక్క ఆధ్యాత్మిక జీవితం లోతైన అనుభవంలోనికి దేవాతి దేవుడు తీసుకుని వెళ్ళమని ఈ వీడియో ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. అయితే ఈ యొక్క విషయాన్ని బట్టి బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన విషయం ఉంది. ఏంటంటే, యేసుక్రీస్తు వారు యెహెజ్కేలుతో దర్శనం ద్వారా మాట్లాడుతూ ఒక పెద్ద నది ఆ దర్శనంలో చూపిస్తూ ఒక 1000 మూరల లోతు తవ్వి, ఆ తవ్విన యొక్క ఆ నీళ్ళలో ఎప్పుడైతే యెహెజ్కేలు నిలబడతాడో ఆ యొక్క నీళ్ళు లోతు కాస్త చీలమండల లోతు, అంటే పాదాల లోతు వరకు వస్తుందండి. ఆ లోతు సరిపోదన్నట్లుగా ఇంకో 1000 మూరల లోతు తవ్వినప్పుడు ఆ నీళ్ళు కాస్త ఇప్పుడు మోకాళ్ళ లోతుకు వచ్చింది. ఆ లోతు కూడా సరిపోదన్నట్లుగా ఇంకో 1000 మూరల లోతు తవ్వినప్పుడు నడుము లోతుకు వచ్చింది. ఆ యొక్క లోతు సరిపోదన్నట్లుగా ఇంకో 1000 మూరలు తవ్వినప్పుడు ఇప్పుడు కాళ్ళు ఆ నేలకి అందలేని స్థితిలో, ఈదవలసిన స్థితిలోకి వచ్చాడండి. అంటే ఎంత లోతైన అనుభవంలోనికి యెహెజ్కేలుని దర్శనం ద్వారా దేవుడు మాట్లాడుతూ తీసుకుని వెళ్ళినట్లుగా ఈరోజు మనం చీలమండల లోతులో నిలబడి ఈ లోతు సరిపోద్దులే, ఈ ఆధ్యాత్మిక జీవితం సరిపోద్దులే అని తృప్తి పడుతూ ఉన్నాం. అయితే ఇంకా మోకాళ్ళ లోతుంది, ఇంకా నడుము లోతుంది, ఇంకా ఈదవలసిన లోతు ఈ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మిగిలి ఉంది. ఈరోజు ఏ లోతైన అనుభవంలో నువ్వు ఉన్నావు ఒకసారి ప్రశ్నించుకో. నీ లోతైన అనుభవంలోనికి ఇంకా వెళ్ళి దేవుని యొక్క నిజమైన బలాన్ని, శక్తిని, విశ్వాసాన్ని అనుభవంలోనికి నీవు నీ కుటుంబం వెళ్ళాలని దేవాతి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ అనుభవము, నీ స్థితి ఏంటి, నీ ఆధ్యాత్మిక జీవితం ఏ స్థితిలో ఉందో ఒకసారి ప్రశ్నించుకో. దేవుడు ఈ మాటల ద్వారా దీవించి నిన్ను నడిపించును గాక. ఆమేన్.